Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
ఇలాగే కాగితాలు ఖరాబు చేసే వ్యర్థ కవిగా మిగిలిపోతానని మీ భయమా బావగారు? నా ఉద్యోగం పోయి జీతం భత్యం రాకపోయినా సరే నేను రాసిన పుస్తకాలన్నీ మీ అబ్బాయికి వరకట్నం కింద సమర్పించుకుంటాను.
అంతేగాని డిఈఓ మాట ఎత్తొద్దంటారు బావగారు. మీరు అలా చూడకండి బావగారు, మీరు అలా చూస్తే నాడు ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా పోతుంది.
బాబుగారు, బాబుగారు, మీరు గృహప్రవేశానికి ముహూర్తం టైం పెట్టింది
8:07 చెప్పాను కదయ్యా.
అయితే అటే టైం లేదు కదండి. బాబు దీవించండి, మీరు కూడా దీవించేసండి.
చిరంజీవి.
చిరంజీవ గృహప్రవేశం అంటున్నాడు వీడు, ఇక్కడ ఇంకో ఇల్లు ఏమైనా కట్టాడండి బావగారు?
లలితమ్మ గారు
నేనేమనలేదు.
ఏమండి, నాన్నగారు మామూలుగా లేరు, మామయ్య గారు ఇంకా మామూలుగా లేరు. కారణం ఏమైంటుందంటారు?
ఏముంది, కొత్తగా వచ్చిన డిఈఓ గారు నాన్నగారిని తప్పు పట్టారట. ఈయనేమో నువ్వెంత నీ ఉద్యోగం ఎంత అని రాజీనామా చేసి వచ్చేశారు. మనిషికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం.
కోపం ఏంటండి, అది ఆత్మగౌరవం అండి. ఆయన చదువుకున్న మనిషికి ఆ మాత్రం ఉండటం అనేది అదొక అలంకారం అండి. ఆయన తప్పటానికి ఆ డిఈ ఎవడండి? ఆడు ఎక్కడ ఉంటాడో చెప్పండి. ఈ దుచ్చు కొట్టారంటే పైకి పాస్ అయిపోతాడు. రోయ్
మాధవ,
తీసుకోండి.
ఇప్పటికి జరిగిన అల్లరి చాలు, ఇంతటితో ఆపేయండి.
అలాగేలేండి,
అవును, నువ్వు వెళ్ళిన పనేమైంది?
క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేసానండి. హాయ్. ఏమండి, మీరు అలా వచ్చి హారతి ఇచ్చేస్తే నాన్నగారు పెట్టి ముహూర్తానికి గృహప్రవేశం అయిపోతండి. రండి.
మావయ్య శ్రీపతి వచ్చారు, నాకు పనుంది, నువ్వు హేమని తీసుకెళ్ళు.
అలాగేనండి. హేమగారండి,
పైనుంది.
హేమగారు, ఏమండో హేమగారు, ఏమండో హేమగారు. అరే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు జంటగా ఇక్కడే ఉన్నారు. ఇద్దరు కలిసి మా ఇంటికి వస్తారండి. ఓ చిన్న శుభకార్యం ఉంది.
నాకు కుదరదులే మాధవ, నిన్ననే ఉద్యోగంలో చేరాను, రెండో రోజు ఆలస్యం చేస్తే బాగుండదు.
హాయ్.
కాలేజీలో డెమాన్స్ట్రేటర్ గా చేరారు బావా.
అట్టగండి, మరి డిమాండ్ సైన్స్ అంటే తక్కువ ఏంటండి?
డెమాన్స్ట్రేటర్.
డిమాండ్ అదేనండి, అదంటే ఎంత పెద్ద ఉద్యోగం అండి మరి. అదంతా మరి మా హేమమ్మ గారి అదృష్టం అండి. అది ముహూర్తానికి టైం అవుతుంది, ఇప్పుడు మీరు రాకూడదండి.
హేమ, నువ్వు వెళ్ళు.
రండి అమ్మాయి గారు రండి. గంగండి, ఇది నర్మదండి, మొన్నే రైలు పుట్టిందండి బుజ్జిముండ. ఇది యమున సరస్వతి. వీరు హేమగారు, మా బాబు గారు అమ్మాయి గారు, అంటే నా గురువు గారు, మీకు గురువు గారే. చూశారండి వీడి సంస్కారం, మీకు నమస్కారం చేస్తున్నాయి. జ్ఞానం ఉన్న పశువులండి.
అవును, హర్యానా నుంచి తీసుకొచ్చానంటున్నావు, నీకు హిందీ రాదని వాళ్ళు నిన్ను మోసం చేయలేదు కదా?
ఏమండో, మనం అంత తేలిగ్గా మోసపోవండి. మనం వచ్చినా హిందీ మే బాత్ కర్కే వాళ్ళందరి దర్దర్ కియా హై.
క్యా బాత్ కియా, కైసే బాత్ కియా,
కియా
క్యా?
मैं तूगो जिला वाला हूँ, जिस जिले में गोदावरी बहती है वहां हूँ। ये अम्बा कितना बोला, वो 5000 बोला, मैं 2000 बोला, वो 5000 बोला, मैं 2000 बोला, वो 5000 2000 5000 2000 5 2 5 2, वो जावे बोला, నువ్వే పోరా బోలా, వాడు పల్లెటూరు బోలా, మై పల్లెటూరు, తూ పల్లెటూరు హై, తెరా బాప్ పల్లెటూరు హై, తెరా తాత పల్లెటూరు హై, తెరా ముత్తాత పల్లెటూరు హై. వాడు ఏయ్ బోలా, నేను తంతాను రే, हम किसी से कम नहीं, यादों की भारत भाभी दोस्ती है, जिस देश में गंगा बहती है, हम तेलुगु बेटा है रे कुत्ते कमीने बोला। वाడు गच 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 हुआ, मेरा काल पकड़ा, मेरा हाथ पकड़ा, मेरा काल पकड़ा, मेरा हाथ पकड़ा, मैं नहीं छोड़ा। నేను తంతా రహా తంతా రహా తంతా రహా, వాడు కాళ బేరానికి ఆ గయా. वो बस 2000 बोला, मैं ठीक बोला, पैसा लिया, अम्बा मूर्ति लिया, वो चुक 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 रेल में आ गया। हम మొద్దు नहीं है, బుద్ధు हूँ।
అమ్మాయి గారు, మీకేమన్నా అర్థమైందా?
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్దిరే.
ముహూర్తం టైం అయిపోయింది.
అమ్మాయి గారు, మీ చేత్తో కొంచెం హారతి ఇవ్వండి. ఏంటండి? దా సరస్వతి, దా దా. అమ్మాయి గారు కాసేపు ఉండండి,
ఎందుకు?
చెప్తాను కదా, రండి. ఏయ్, అమ్మాయి గారు వచ్చేస్తున్నారు, మీరందరూ కొంచెం క్రమశిక్షణతో ఉండాలి.
గృహప్రవేశం అయిపోయింది కదా, ఇంకేమిటి?
ఏదో చిన్న అభినందన సభ, దానికి మీరే అధ్యక్షురాలు.
నేనా?
అవునంటున్నారు.
వాటి భాషలోనే మాట్లాడుతున్నావా?
ఆవు గేదె సోదర సోదరీమణులారా నమస్కారం. మనతో జీవించడానికి 3 హిందీ ఆవులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి. గంగా కావేరుల గురించి కుమ్మలాడుకునే ఈ మా మనుషుల్లా కాక అందరూ కలిసిమెలిసి ఉండాలని బాగా చెప్తున్నాని. బాగా గడ్డి తిని ఎక్కువగా పేడ వేసి గట్టి పిడకలు చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలని.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోతురే. నేనేమన్నానంటేనండి, బాగా పచ్చగడ్డి తిని ఎక్కువగా పాలు ఇస్తే ఆ పాలు పసిపిల్లలు తాగి వాళ్ళ భవిష్యత్తులో బలవంతైన పౌలవుతారని నేనంటుంటే, రే నీకు తెలియకపోతే తెలియనట్టుండు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు.
ఒకటి లేక రెండు కన్నా ఎక్కువ కనకుండా మీరందరూ మాలాగే కుటుంబ నియంత్రణ పాటిస్తూ. అబ్బా
ఏమిట్రా మళ్ళీ జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్రే, కుర్చీలు మరి కుర్చీయా. నేను ఏమన్నానంటేనండి, మా మనుషుల్లాగా ఒకరు లేక ఇద్దరు అన్న కుటుంబ నియంత్రణ పాటించకుండా గంపెడి సంతానానికని పశు సంపద బాగా పెరగాలని విష్ణుమూర్తి మన ఆ పాల సముద్రం మన దేశంలోనే ఉండాలని నేను చెబుతూ, ఇక మీదట ఇలాంటి తప్పులు చేశావంటే గడ్డి పెట్టి కుడి తగ్గించేస్తాను రై.
పాలసముద్రం. అబ్బా
కుర్చీలు మరి కుయ్యా.
మాధవా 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 మాధవా,
ఏంటండి ఏదో కొమ్ముకు పోయినట్టు ఏంటో గెంతులు?
నువ్వు రావటం కొంచెం ఆలస్యమైతే నువ్వు అన్నదంతా జరిగేది.
ఏం జరిగింది?
ఏం జరిగిందేమిటి? అవతల మండపేటలో ఎవడో దక్షయజ్ఞం నాటకం వేస్తున్నాడంట.
ఇప్పుడు వచ్చి చూసే ఓపిక నాకు లేదు కానీ వేసుకుంటే వేసుకొని
వేసుకొని నా వాడెవడో సూర్యారావు అంట, శివుడు వేషం వేస్తున్నాడంట.
శివుడు వేషమా? వాడెవడరా?
అదేగా మరి, అసలు నువ్వెవరివి? ఈ జిల్లా శివుడివి. నువ్వుండగా ఈ తూగో జిల్లాలో ఇంకొకడు శివుడు వేషం వేయడమా? వాడికి ఎన్ని గుండెలు, ఎన్ని నరాలు, ఎన్ని నాడులు, ఎన్ని డుగుడుగుడుగుడుగుడుగుడుగుడుగులు. అసలు నీ ముందు వాడు ఎంత చీమ, దోమ, బొద్దింక, డుగుడుగుడుగుడుగుడుగు డుగుడుగుడుగుడుగుడుగుడుగుడు. అవును, ఏమ్మా అసలు శివుడే మాధవుడు, మాధవుడే శివుడు. కథ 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 కదా.
అవునవునవునవునవును.
అయితే మనం శశిధరులమై గంగాధరులమై త్రిశూలధారులమై రంగ ప్రవేశం చేస్తున్నాం.
బామ్మా బామ్మా,
ఏమిట్రా కళ్ళు కనపట్టలేదు కదా అని చెవులు కూడా వినిపించటం లేదనుకుంటున్నావుట్రా వెర్రి వెధవా? చెవు కోసిన మేకలా ఏమిటా అరుపులు?
మన మాధవాయ నమః, శివుడాయ నమః, వచ్చేస్తున్నాడాయ నమః, మనం హారతి పాలకదాయ నమః, నువ్వు లేచి నిలబడాలాయ నమః, అర్జెంటాయ నమః, జాగ్రత్త నమః. మెట్లు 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 చూసుకో.
నేనెంత అదృష్టవంతురాల్ని మాధవ. ఇది నూరోసారి పరమశివుడు నా గుమ్మంలోకి రావటం. చంద్రశేఖర చంద్రశేఖర.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ శ్లోకాలు మొదలు పెడితే అక్కడ ఇంకో శివుడు రంగప్రవేశం చేస్తాడు.
నా మాధవుడు ఉండగా ఇంకొకడు శివుడి వేషం వేయడమే, పళ్ళు రాలగొడతాను. నా మాధవుడు ముందు ఏ శివుడైనా దిగదుడిపి, వాడెవడైనా సరే గడ్డిపోస, గుడ్డిగవ్వ, చిల్ల పెంకు, చీపురు పుల్ల, చిల్లి కాసు. నా మాధవుడే శివుడు, శివుడే మాధవుడు, అదంతే.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ ఇలా ఉబ్బేస్తూ ఉంటే అక్కడ దక్షుడు ఆ మహాతల్లిని అవమానపరిచే ఉంటాడు. నువ్వు తప్పుకో.
సతి గుండె చితి గుండమాయే. తారకా.
కడతీర్చవయ్యా.
అచ్చణుద కచణు తాళ తతుల భీభత్స భయానక రసాకృతి తద్ధిమి ధిం ధిమి దగ్ధ సహచరిణి తలపునుగా దిశలల్లెను తామ్ర జటాజూటి.
ప్రేక్షక మహాశైలకు నమస్కారాలు. ఈ రోజు మనకి ఓ సుదినం. మనం పిలవకపోయినప్పటికీ మన మీద అభిమానంతో తూర్పుగోదావరి జిల్లా శివుడు గారు, మాధవ్ గారు తమంతట తాముగా ఇక్కడికి విచ్చేశారు, మనల్ని ఆనందింపచేశారు. వారికి మనందరి తరఫున కృతజ్ఞతలు.
చూడండి బాబు, నాలుగు ముక్కలు మాట్లాడి. అందరికీ నమస్కారం అండి బాబు. ఈ జిల్లాలో నేను తప్ప ఇంకెవడైనా సరే శివుడు వేషం కట్టాడు అనుకోండి, మీరు రుద్రతాండవం చేసేసి వాడి పంబ రేగొట్టేస్తారని నాకు బాగా తెలుసండి. అంతటి గొప్పదండి మీ అందరికీ నా మీద ఉన్న అభిమానం. అందుకేనండి సూర్య గారిని ఆ అవస్థని తప్పించడం కోసమే నేను వేషం కట్టి మీ ముందుకు వచ్చానండి. ఏమండో సూర్య గారు, ఏమండో మిమ్మల్ని రండి రండి రండి. వీరు గొప్ప నటులను కూడా విన్నానండి. ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి సూర్య గారు, మా ఈ తూగో జిల్లాలో తప్పించి మిగతా జిల్లాలో మీరు వేషం కట్టి మంచి పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒక నిమిషం బాబు, తోటి కళాకారుణ్ణి కొంచెం సత్కరించుకోనివ్వండి. ఇక మీరు దయచేయండి. ఇక విషయానికి వస్తానండి. శివుడిగా ఇది నా నూరో ప్రదర్శన అండి, కాబట్టే మనసులో మాట బయట పెట్టేసుకుంటున్నాను. అసలండి పాలమ్ముకుని బతికే యాదవుడు నన్నేనండి, వీడేంటి శివుడు వేషం కట్టడం ఏంటని అందరూ ఎగతాళిగా ఎక్కిరింపుగా మాట్లాడుకునేవారండి. హాయ్, అట్లాంటప్పుడు రేయింబావులు కష్టపడి నాకు ఆట పాట మాట ఒకటేంటండి అన్ని స్వచ్ఛంగా నేర్పిన మా గురువు గారు ఇదిగో హేమ గారు. ఈ రోజున హేమ గారు ఇక్కడ ఉండటం అన్నది నిజంగా నా అదృష్టం అండి. ఈ దండ నాకు కాదండి, హేమ గారికి చెందాలి. అమ్మాయి గారు మీరు ఒకసారి పైకి రండి. రండి, మరేం పర్వాలేదు. రమ్మని మీరు చెప్పండి బాబు. రండి. మొహమాటం అండి. వీరేనండి మా గురువు గారు. చంద్రుడికో నూలు పోగులాగా మీకు ఇది సమర్పించుకుంటున్నాను, తీసుకోండి.
ఏమిటిది మాధవ, ఇలా స్టేజ్ మీదకి పిలవడం, ఈ పొగడ్తలు? నాకు చాలా సిగ్గేసిపోయింది తెలుసా?
అభిమానం ఎంత ఉందో చెప్పుకోవడంలో తప్పే ఉందండి.
అభిమానం ఉంటే మనసులోనే దాచుకోవాలి గాని ఇలా 10 మందికి టముకేసి చాటుకోవాలా?
అట్టా దాచేసుకుంటే ఈ అష్టోత్తరాలు, సహస్రనామాలు, త్యాగరాజు పాటలు ఇవన్నీ బయటకు వచ్చేయండి. అవన్నీ దేవుడు పోగొట్టానికండి బాబు. ఒకసారి మనసు దండం పెట్టేసుకుని సరిపోద్ది అనుకుంటే మరి ఆ రాసినోడంతా పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ? ఏమండోయ్, మీకు అన్ని తెలుసు అనుకోమాకండి, కొన్ని కొన్ని మీకు తెలుగు తెలుసా?
బాబు నీతో
ఏమండి శివుడు అలా కొట్టకూడదండి.
ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు. ఇవ్వు
నేను వచ్చిన పని చెప్పడమే మర్చిపోయాను అమ్మాయి గారు. పొద్దునే పాలు పోయడానికి కానీ పార్వతమ్మ గారి ఇంటికి వెళ్ళాను కదండి. ఆవిడేమో ఏవా ముగ్గు తొక్కకుండా వెళ్ళావా?
ఈ రోడ్డు నీ బాబు అనుకున్నావా?
జోకులేస్తున్నావా? నీ మొహం పిడకైపోతే ఉంటున్నావు.
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని, నా మొహం పేడలా కనబడుతుందా?
మళ్ళీ జోకులేస్తున్నావా? ఈసారి నిజంగానే పిడకైపోతురు. అమ్మాయి గారు ఆపారు కాబట్టి పాస్ అయిపోయావు.
దమ్ములు లేవని చెప్పవా?
వాడెంతను మన ముందు కుచ్చు కుచ్చు కుయ్యాగాడు. ఆ ఇందాక పార్వతమ్మ గారిని చెప్తున్నాను కదండి, పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడంటండి. మన లలితమ్మ గారికి జోడీగా పాస్ అయిపోతాడేమో అనుకున్నానండి, కానీ బాగాలేకపోవడం ఏంటండి, డబ్బా పనిలో ఉన్నాడండి.
బాగాలేడా? మరి
కాకపోతే చదివింది ఉత్త బియ్యనంటండి. పెళ్లి కొడుకుగా పాస్ కావు పో అన్నానండి.
ఆయన ఉత్తి బిఏ అంటున్నావే, పిల్ల ఏం చదివింది, ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు?
అయ్య బాబోయ్, మీకు డిగ్రీలు దేనికండి? ఇప్పుడు Saraswati BA, Lakshmi BSc, Parvathi BCom అని దేవుళ్ళు డిగ్రీలు ఉన్నాయంటండి. మీరే విద్యల తల్లి, మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అయిపోతారండి.
అక్క, ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ. అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో.
ఏం మాధవ, నీ బడాయి మా పిల్లలు కూడా నేర్పుతున్నావా ఏమయ్యా? ఊరు మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో వేస్తున్నట్లు.
ఏంటండి ఊరికేంటండి, ఈ సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి. ఎలా ఉందండి?
బానే ఉందిలే.
మీకు అంతగా పాస్ అయినట్లేదు.
పాస్ అయిందిలేవయ్యా.
పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి.
ముగ్గు మీద పద్యమా?
ముగ్గు, నిగ్గు, ఎగ్గు, సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి.
ఇప్పుడేమిటయ్యా?
చెప్పండి నాన్న, చెప్పండి.
ఏమన్నావు? ముగ్గు,
నిగ్గు,
దగ్గు.
అబ్బా సిగ్గు, ఎగ్గు,
ఉండండి. ఎగ్గు సిగ్గు.
ఓ ఎగ్గు సిగ్గు.
కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు. శివధనుస్సుకు తొలి ఎగ్గు, శివజారి శిరసు వంచిరి నృపులెల్లా సిగ్గు సిగ్గు.
ఏమిటి తమ రాసిన 20-25 పుస్తకాలు ఆయుత్తులేవేనా ఆకాశులవి? నేల మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాకుండా. అయినా ప్రస్తుతం జనానికి కావాల్సింది బూతులు కానీ నీతులు కాదయ్యా. అమ్మాయిని అంగాంగం వర్ణిస్తూ రాయింది ఎగబడి కొంటారు. అంతేగాని ఆమనిని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థం అవుతుంది, ఎవరు కొంటారు? అదిగో కోపం వచ్చేస్తుంది. ఈ ముక్కు మీద కోపం లేనయ్యా నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు. అదేగాని ఉంటే నెలకింత జీతం డబ్బులు వచ్చేవి, మొహం ఇలా దీనంగా పెట్టుకు తిరిగి చెప్పరు తప్ప.
మీరు రమ్మని కబురు పెట్టారని వచ్చానే కానీ ఇలా మీరు
నీతులు చెప్పించుకోవడానికి రాలేదు అంటారు. నిజమే, మీకు చెప్పేంతట వాడినా నేను. చూడండి రాజుగారు, మీ పుస్తకాలన్నీ అచ్చొత్తించడానికి అయ్యే యావత్ ఖర్చు నేను పెడతాను. దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి నాకు అంకితం ఇవ్వాలి. ఆగండి మరి. అలా చేశారనుకోండి, వీటిని గ్రంథాలయాలన్నీ కొనే ఏర్పాటు నేను చేస్తాను.
ఏమిటి నా నవల విషయం చెప్పండి.
దానికి వస్తున్నానుండు. ఏమి లేదు రాజుగారు, మా వాళ్ళు భూతు భాగవతం అని ఒక నవల రాశారు. అబ్బో మహారంజుగా ఉందిలేండి.
పోండి.
దాంతో పాటు వీటినే జతపతి తోసేద్దాం. దాన్ని కావాలనుకునేవాళ్ళు వీటిని కూడా చచ్చినట్టు కొందిరుతారు. ఏమంటారు?
ఏమనమంటారు రాయుడు గారు? బూతు కథలతో జతపరిచేమితేనే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా? ఆపాత మధురమని మహాకవులు స్తుతించిన సాహిత్యం నానాటికి అశ్లీలమయమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమంటారా? ఏమనమంటారు?
అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది.
వస్తుంది రాయుడు గారు. తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు. క్షమించండి, నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేను.
అయితే ఈ జన్మలో మీ పుస్తకాలు అచ్చుకోవు.
కాకపోయినా పర్వాలేదు రాయుడు, నా ఒంట్లో ఇంకా జీవం ఉంది, నా రక్తంలో ఇంకా బలం ఉంది. చేత్తో రాస్తాను. చచ్చిపోయేలో 10-15 ప్రతుల్ని తయారు చేయలేకపో వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచిపెడతాను. అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను.
ఇదే నీ ఆఖరి మాట.
అదే నా తుది శ్వాస మాట కూడా. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ కూడలకిచ్చి పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైన నేమేని ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా, కవి కులం వాడు. అది గుర్తుంచుకో.